నా పేరు రవీందర్ నాయక్. గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఫిబ్రవరి 22, 23 తారీఖున శిక్షణా తరగతులు సైకాలజీ క్లాసెస్ నిర్వహిస్తూ ఉన్నాం. ఆ సైకాలజీ క్లాసెస్లో పరీక్ష భయాన్ని పోగొట్టడం ఎలా, విజయం సాధించడం ఎలా, ఎలా చదివితే లక్ష్యాన్ని ఛేదించగలం అనే అనేకమైన అంశాలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఫేమస్ మోటివేట్ స్పీకర్లతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. గతంలో కూడా ఈ కార్యక్రమం ఏ విద్యార్థి సంఘం చేయని విధంగా ఈ కార్యక్రమం మేము చేయడం జరిగింది. చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు, ఆ కార్యక్రమానికి హాజరైనటువంటి విద్యార్థులు అసలు వాళ్ళు ఆ క్లాసులు విన్న తర్వాత ఆ కాలేజీ వాళ్ళు కానీ ఆ హాస్టల్స్ వాళ్ళు కానీ చెప్తున్నారు ఏంటంటే, అన్న మీ కార్యక్రమానికి వచ్చిన తర్వాత, రవీందర్ గారు మీ కార్యక్రమానికి వచ్చిన తర్వాత మా విద్యార్థుల లోపల చాలా మార్పు జరిగింది అని చెప్పేసి ఆ స్టూడెంట్స్ లోపల ఆ యొక్క మార్పు చాలామందికి జరిగింది. కనుక ఈసారి కూడా ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా పరీక్ష భయాన్ని పోగొట్టుకోవడానికి, అలాగే మీరు సక్సెస్ కావడానికి ఎన్నో సూచనలు ఈ యొక్క మోటివేట్ స్పీకర్స్ ఇస్తారు కనుక గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే ఈ యొక్క కార్యక్రమానికి మన Vishnu convention hall Boyapalli gate దగ్గర నిర్వహిస్తున్నాం కనుక అక్కడ 2 రోజులు ఏసీ హాల్లో ఆ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క విద్యార్థులు కూడా అక్కడికి ఆ కార్యక్రమానికి వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నాం. 2 రోజులు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం కనుక విద్యార్థులందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మీరు మీ జ్ఞానాన్ని పెంపొందించుకొని ఎలాంటి భయాన్ని లేకుండా నిర్భయంగా ఈ యొక్క కార్యక్రమం వచ్చిన తర్వాత మీ లోపల మానసిక ధైర్యం ఇంకెక్కువ పెరుగుతుంది. కాబట్టి మీరందరూ ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఫిబ్రవరి 22, 23 తారీఖున ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. విద్యార్థులు మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మిస్ కాకుండా ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పేసి గిరిజన విద్యార్థి సంఘం తరఫున మీకు స్వాగతం పలుకుతా ఉన్నాం.
Audio Jungle.